గురువు యొక్క ఆవశ్యకత ఏమి? గురువు అవసరమా? కొంతమంది అంటారు గురువు యొక్క అవసరం ఏమీ లేదు, శాస్త్రాలలో అన్ని విషయములు బోధించినారు, వాటిని బట్టి మనము ఆధ్యాత్మిక మార్గంలో ముందంజ వేయవచ్చు, అవసరం లేదంటారు. ఇందుకు అనేక విధములుగా వాళ్ళు చర్చలు సాగిస్తారు, అనేక అర్థములను చెబుతూ వస్తున్నారు. చూడండి, బాహ్య జగత్తులో ఒక వంట పని నేర్చుకునేదానికి వంటవాడు కావాలి, గురువుగా నిలబడి అన్నీ నేర్పవలసి వస్తుంది. ఒక జూనియర్ లాయర్ సీనియర్ లాయర్ యొక్క సహాయాన్ని కోరవలసిందే. ఒక డాక్టర్, ఒక సర్జన్, ఒక ఇంజనీర్ ఒక స్టూడెంట్కు గురువు కావాలి. విజ్ఞాన క్షేత్రంలో గురువు కావాలి, సంగీత క్షేత్రంలో గురువు కావాలి, భూగోళ ఖగోళ శాస్త్రాల విషయాలు తెలుసుకోవాలంటే గురువు కావాలి. మరి ఆధ్యాత్మిక క్షేత్రంలో గురువు అవసరం లేదా? ఈ విద్యలన్నీ క్షణికములు, దేహం ఉన్నంత వరకు ఉంటాయి, దేహం పోయిన తర్వాత వెళ్ళిపోతాయి. అన్య విద్యా పరిజ్ఞానం అవశ్యం నశ్వరం భవేత్, బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తికరం స్థిరం అని శాస్త్రం అంటుంది. మిగతా ఎన్ని శాస్త్రాలు ఎన్ని విద్యలు నేర్చుకున్నప్పటికీ అన్య విద్యా పరిజ్ఞానం అవశ్యం నస్వరం భవేత్, అది నస్వరము, నాశనమైపోతాయి. అయితే బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తికరం, స్థిరమైనటువంటి, శాశ్వతమైనటువంటి, అనంతమైనటువంటి స్థిర సౌఖ్యాన్ని అందించేది బ్రహ్మ విద్య. అటువంటి విద్యకు గురువు అవసరం లేదా? ఖచ్చితంగా ఒక గురువు కావాలి. ఆధ్యాత్మిక క్షేత్రంలో మనం ముందంజ వేయాలంటే గురువు సహాయం ఎంతైనా అవసరం ఉంది. చూడండి, ఇది పరంపరానుగతంగా వస్తూ ఉంది. గౌడపాదులు ఈ గురు విద్యను గోవిందాచార్యులకు ఇచ్చారు. ఈ గోవిందాచార్యులు ఈ విద్యను శంకరాచార్యులకు ఇచ్చారు. శంకరాచార్యులు ఈ బ్రహ్మ విద్యను సురేశ్వరాచార్యులకు ఇచ్చారు. ఇది పరంపరానుగతంగా సాగుతూ వచ్చింది. అలాగే మత్స్యేంద్రనాథులు ఈ విద్యను గోరఖ్నాథ్కు అందించాడు. గోరఖనాథ్ నివృత్తినాథ్కు అందించాడు. నివృత్తినాథుడు జ్ఞానదేవునికి అందించినాడు. అదే రీతిగా తోతాపురి ఈ బ్రహ్మజ్ఞానాన్ని రామకృష్ణ పరమహంస గారికి అందించారు. రామకృష్ణ పరమహంస గారు వివేకానందుల వారికి అందించినారు. ఈ గురువు అవసరం లేకుంటే ఆ రోజు జీసస్ క్రైస్ట్ యోహాను దగ్గర బ్యాప్టిజం పొందేవాడు కాదేమో. మహమ్మదీయులు అంటారు మహమ్మద్ ప్రవక్తకు గురువు లేదు కదా అని. నేనంటాను మహమ్మద్ పైగంబర్ వారికి కూడా గురువు ఉన్నాడు అని. మీకు చాలా ఆశ్చర్యం కావచ్చు, అద్భుతంగా కనబడవచ్చు. గురువు అంటే ఎవరు? పరమాత్మనకు మానవునకు ఒక సేతువ లాంటి వాడు, ఒక బ్రిడ్జ్ లాంటి వాడు, ఒక మధ్యవర్తి, ఒక గైడ్, వాన్నే గురువు అని అంటారు. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దేవుని యొక్క సందేశం ఎవరి నుంచి వచ్చింది? ఒక దేవదూత అందించేవాడు జిబ్రాయిల్ అని. జిబ్రాయిల్నే గురువుగా మనం భావించవచ్చు కదా.
దేవదూత లేకుండా డైరెక్ట్ గా ఇవ్వవచ్చు కదా, ఆ జ్ఞానాన్ని ఇవ్వలేదు. గురువు అవసరము అని తెలిపేదానికే జిబ్రాయిల్ని పంపించినారు. ఒక మధ్యవర్తిని పెట్టినాడు జిబ్రాయిల్. జిబ్రాయిలే మహమ్మద్ ప్రవక్త గారికి గురువు లాంటి వారు, గురువు గారు. అందువల్ల ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక క్షేత్రములో రాణించాలంటే ఒక గురువుని ఎన్నుకోవాలి. మీరు ఆ గురువు యొక్క మార్గదర్శకత్వములో మీరు సాగిపోవాలి. ఆ గురువుని ఎన్నుకునే ముందు మీరు నిశితంగా పరీక్షించాలి వాణ్ణి. స్వామి, కనబడే వాళ్ళంతా గురువులుగా కనబడుతున్నారు కదా, మరి నిజమైనటువంటి గురువు యొక్క లక్షణమేమి, ఎలా ఉంటాడు అని. అందుకు రామకృష్ణ పరమహంస గారు అన్నారు, నాయన ద్వారా ఆ గురువును రెండు విధాలుగా రెండే రీతులుగా పరి పరీక్షించండి అని అంటాడు. ఏమది? కామిని కాంచనముల గురించి వాని మనస్సు ఏ రీతిగా ఉంది తెలుసుకో. కామిని కాంచనములకు అందకుండా అతీతంగా ఉన్నాడు అంటే సరెండర్ అయిపోను, శరణాగతుడు కాదు. ఇవి రెండు రీతిగా పరీక్ష చేయని అంటాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ గురువుని నిశితంగా పరీక్షించాలి, చాలా ముఖ్యం. ఎందుకంటే సామాన్యుడు కాదు గురువు. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకళాతీతం తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురుః మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. న గురోరధికం తత్వం న గురోరధికం తపం తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః.
గురువు యొక్క స్వరూపాన్ని పండితులు వర్ణిస్తూ వర్ణిస్తూ పోతాడు, వర్ణించేదానికి సాధ్యమే కాదు అంటారు. పరమాత్ముని కంటే ముఖ్యము గురువే అని కబీర్ దాసులు చెప్తారు. గురు గోవింద్ దోవు కడే కాకే లాగం పాయ్, గురు గోవింద్ దోవు కడే కాకే లాగం పాయ్, బలిహారీ గురు ఆపునే గోవింద్ దియో బతాయ్. గురువు పరమాత్ముడు పక్క పక్కన నిలబడినారు, ఎవరికి మొదట నమస్కారం చేయాలనే సందిగ్ధం వస్తుంది కబీర్ దాసుల వారికి. మంచి నిర్ణయమే తీసుకొని కబీర్ దాసులు అంటారు, మొదట గురువుకే నమస్కారం చేస్తాను అని అంటారు. ఏమిటిది అంటే గురువు లేకుంటే పరమాత్ముడు దొరకడు కదా, పరమాత్ముడు దొరికేదానికి మార్గదర్శకుడు గురువే కదా, కాబట్టి ఫస్ట్ రెస్పెక్ట్ గురువుకే ఇస్తాను, తర్వాత పరమాత్మునికి అంటారు. ఇటువంటి స్థానాన్ని పొందినటువంటిది గురుత్వం.